అయ్యో పులి, గన్నేమైనా కావాలా?
పులిగారు నీళ్లు కావాలా? గన్నివ్వరా?
మీ బేటికే ఉంది కదా.
ఇది తుప్పు పట్టి చాలా రోజులైందిరా, ఆ గన్నివ్వరా?
నిన్ను రేయ్, అక్కడే అక్కడే దగ్గరకు వస్తే కాల్చి పడేస్తాను.
రే గన్రా.
రేయ్, ముందు ఆయనకి ఏమైందో చూడరా.
పులిగారు అంతా ఓకేనా?
సార్
ఆగండి ఆగండి ఆగండి, కాల్చి పడేస్తాను.
రే వద్దు.
ఆగండి, ఒక్క అడుగు ముందుకు వేసిరా కాల్చి పడేస్తాను. ఇదే మోడల్ తుపాకీ.
రే బుద్ధుందారా? వాడేదో చిన్న పిల్లడు తుపాకీతో ఆడుకుంటున్నాడు. రే టవల్ కట్టుకోరా.
రేయ్ కట్టుకోరా, లేదంటే కాల్చి పడేస్తా.
చంద్ర,
రేయ్ కదిలారంటే కాల్చి పడేస్తాను.
రే ఎదవా, పైన ఒక లాకర్ ఉంది కదా, దాన్ని లాగితేనే షూట్ చేయగలవు. అమ్మా
లాకా.
వామ్మో, పులిని షూట్ చేశాడు.
అయ్యో పులిగారినే కాల్చానా? పులిగారు,
చంద్ర,
పాపి స్పృహలోకి వచ్చింది.
అరే చెయ్యి, టవల్ కట్టుకోరా పాపి.
పాపి, పాపి ఏంట్రా లేవట్లేదు?
రే నువ్వు ఊరుకోరా. జరిగిన హత్యలన్నింటికీ మనమే కారణమని వాళ్ళు అంటున్నారు. ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావడం లేదా. రే బాత్రూమ్కి తలుపేలేదు, కిటికీ ఎక్కడికి తీసుకెళ్తున్నారా?
ఓ ఇక్కడేనా?
ఇక్కడ తీసుకొచ్చి పెట్టరా. చేతి
చంద్ర జాగ్రత్తగా కొట్టు.
నాకు తెలుసులే. రే నెత్తుకున్న గొడ్డలు కింద పడిందిరా.
దేనికి మెడలో తగిలించుకోమంటావా? రేయ్ చంద్ర, నేను వచ్చే వరకు పాపిని జాగ్రత్తగా చూసుకో. వాళ్ళు మళ్ళీ వచ్చినా రావచ్చు, ఏమైనా జరగచ్చు.
రేయ్ సేఫ్టీకి గొడ్డలు వెనకొచ్చాను, ఓకేనా?
నేను బాడీని డిస్పోజ్ చేసి వస్తాను. అదంతా నేను చూసుకుంటాను. నేను వచ్చే వరకు నువ్వు లోపలికి వెళ్ళొద్దు, బయటే ఉండి చూసుకో.
ఇదెందుకు అమృతం?
చంద్ర, నీ గురించి నాకు బాగా తెలుసు. వెళ్ళు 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 వెళ్ళు.
ముందు నువ్వు వెళ్ళరా.
రేయ్, సౌండ్ వినిపిస్తోందా? ఉండ్రా, పో, రారా.
నిన్ను
రే, నన్నెందుకు కొడుతున్నారా? మీరు కొట్టేంత వర్త్ నాకు లేదురా.
వీడు ఓవర్గా మాట్లాడుతున్నాడు, వేసేమంటారా?
రేయ్,
నేను ఓవర్గా ఏం మాట్లాడాను రా?
వీణ్ణంత తొందరగా చంపకూడదురా. వీడిక్కడే ఉండాలి. వీడరిచే అరుపులకి వాడు పరిగెత్తుకుంటూ రావాలి.
రే, వాడిని పిలిస్తేనే వచ్చేస్తాడు రా.
అప్పుడే మనం లేడీని తీసుకురావచ్చు.
రేయ్, ఇప్పుడు వాడు అరవాలి అంతే కదా, అది చాలా సింపుల్ మ్యాటరా.
విక్రమ్, వీడేం చేస్తున్నాడ్రా?
ఇదేం చెట్టు?
రే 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 రే,
వీడికి టైం సెట్ చేశాను, ఇప్పుడు ఎలా అరుస్తాడో చూడండి.
సౌండ్. ఈ అరుపు సరిపోతుందా?
ఎలారా?
మరేం లేదురా, వచ్చే దారిలో ఆకుతో తుడుచుకున్నా. అబ్బో, నీళ్లు లేక ఒక్క ఆకుతో తుడుచుకున్నాను రా. అయ్యో, వీడికి 3 ఆకులతో తుడిచాను. మండుతోందా? రే అటువైపు తిరుగా.
ఏంటి వాడు బాడీ పడేసి వస్తానని చెప్పాడు, ఇంకా రాలేదేంటి? అమృతం, చంద్ర నీ ఫ్రెండ్ వెయిటింగ్లో ఉన్నాను, త్వరగా రారా.
చంద్ర, ఏంటి ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావు?
ఎందుకు నీ ఫ్రెండ్స్ మాకు ఇలా ఇబ్బంది కలిగిస్తున్నారు?
ఇక్కడ పెద్ద మిస్అండర్స్టాండింగే జరుగుతోంది. మా ఫ్రెండ్స్కి మీ ఇద్దరి మీద అనుమానం వచ్చి నేనుండి నన్ను కాపాడాలనుకుని ఏదో పొరపాటు జరుగుతున్నట్టుగా ఉంది. నేను వాళ్ళతో మాట్లాడితే అంత సర్దుకుంటుంది.
ఎక్కడి నుంచి వచ్చిందో తెలియడం లేదు, ప్రతిరోజు టార్చర్గానే ఉంది. ఛ!
అది సరే, అమృత ఎక్కడా?
మీ ఫ్రెండ్స్ బాడీలు ఇక్కడ ఉంటే రేపొద్దున మాకే సమస్య. అందుకే గడపరిచి వాడిని ఎక్కడైనా కప్పెట్టారా అని పంపించాను, వస్తూ ఉంటాడు.
అయ్యో, పిచ్చారా నీకు?
ఏ
వాడిని ఎందుకు అడవులకు పంపావు? ఒకవేళ వాడిని కనుక నా ఫ్రెండ్స్ చూసారంటే వాడిని చంపేరు.
ఇలా చూడు, మీ ఫ్రెండ్స్ వలన అమృతానికి ఏదైనా అయిందనుకో, వాళ్ళని అడ్డంగా నరికేసి చలిమంట వేసుకుని ఎంజాయ్ చేస్తా, అర్థమైందా?
ఎక్కడికి వెళ్తున్నావు?
అమృతాన్ని తీసుకురాబోతున్నాను.
ఈ టైంలో అడవిలోకి ఒంటరిగా వెళ్తావా? ఎక్కడికి వెళ్ళి వెతుకుతావు? ఉండు, నేను వస్తాను.
చూడు పాపి, ఈ అందగాన్ని అందంగానేగా చూసావు, ఆవేశపడ్డం చూడలేదు కదా. ఇప్పుడు చూస్తావు. అమృతంతో వస్తాను, లోపల రవ్వుంది, ఉప్మా చేసి పెట్టి వెళ్ళు.
ఏ ఏంటి నువ్వు
లోపలికి వెళ్ళు, వెళ్ళు.
ఏదో ఒకటి చేసి చావు.
మూడో గిన్నెలో ఉల్లిపాయలున్నాయి, తీసుకో. తలుపు తాళం వేసుకో. అమృతం.
జాగ్రత్తగా రండి.
మనం ప్లాన్ చేసినట్టుగా వాళ్ళ ఇంట్లోంచి బయటికి వెళ్ళారనుకుంటాను. లేడీని తీసుకురావడానికి ఇదే కరెక్ట్ టైం. ముందుగా నేను లోపలికి వెళ్తాను.
సూపర్ రా,
నేను లోపలికి వెళ్ళిన 5 నిమిషాల తర్వాత బయటికి రాకుంటే ఆ తర్వాత మీరు నలుగురు రేయ్ లోపలికి రండ్రా.
వెంటనే పారిపోతాం. లోపలికా? మంచి ఐడియారా.
లిడీరా.
తెలుసురా, పో. అదే
విక్రమ్, నేను నీతో వస్తాను.
ఒంటరిగా వెళ్తానంటుంది.
సరేరా.
మామా రే,
రేయ్ నువ్వు ఇక్కడే ఉండు,
రే
రా వెళ్దాం.
అయ్యయ్యో, వీళ్ళ దగ్గర ఇరుక్కుపోయానే. ఈ భయంకరమైన కుటుంబంలో ఇరుక్కోకుండా నేను వెళ్ళినా బాగుండేది. అయ్యయ్యో, చూస్తోంది. వీడు చూస్తున్నాడు.
లిడీ,
విక్రమ్, లోపలికి రారా. భయపడుకున్నారండి.
నువ్విక్కడ ఏం చేస్తున్నావు లిడీ?
నాకేం కాలేదు. మన ఫ్రెండ్స్ అందరూ ఎక్కడా?
అందరూ బయటే ఉన్నారు. ముందు నువ్వు బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
బయలుదేరాలా? ఎక్కడికి?
కళ్ళతో చూస్తేనే కదా మాట్లాడేది. జేమ్స్, జాగ్రత్తగా మెయింటైన్ చేయరా. ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి.
రే మామ, ఒక నిమిషం, చిన్న పనుంది, వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
వస్తానుండు.
రే
అమృతం, రేయ్ అమృతం, అమృతం. చెట్టెక్కి కూర్చున్నారా? చెట్టుపై కోతులే ఉన్నాయి. నా గురించి కోతులు కూడా తెలుసుకున్నాయన్నమాట. అమృతం, రేయ్ అమృతం, అమృతం,
రే చంద్ర, రారా, త్వరగా రారా. థియేటర్లో చూస్తున్నట్టు చూస్తున్నావేంట్రా?
రేయ్ అమృతం, రేయ్ అమృతం, ఏంట్రా ఎక్కడ కూర్చున్నావు?
త్వరగా ప్యాంట్లో ఉన్న ఆకులు బయట తీసేరా.
రాస్కే, కాపాడడానికి వస్తే బూతులు మాట్లాడతావా?
దున్నపోతు ముందు కట్లిప్పరా.
వస్తున్నాను. ఎరా, తీగలకేగా కట్టారు, గట్టిగా లాగితే వస్తుందిగా. అమృతం, రేయ్ ఎందుకురా చెట్టుకి సాన పడుతున్నావు?
నా మంట నాకే తెలుసురా.
మండితే నీళ్ళు పోసి ఆర్పచ్చుగా.
కరెక్ట్.
రే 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 అమృతం,
ఆల్రెడీ వాళ్ళ బారి నుంచి కాపాడేటప్పటికి తల ప్రాణం తోక్కొచ్చింది. మన ఫ్రెండ్స్ డేవిడ్, రిజ్వాన్ చచ్చిపోయారే.
అయ్యో నాకు తెలుసు విక్రమ్, మీరు అనుకుంటున్నట్టుగా వాళ్ళేం కిల్లర్స్ కాదు, వాళ్ళు చాలా ఇన్నోసెన్స్.
రేయ్ ఏంట్రా వెన్నెల్లో నీటెనుగులో స్నానం చేస్తున్నావు? రారా, సుఖంగా ఉందా?
ఇక్కడ చాలా సుఖంగా ఉంది.
పాపిని ఇంట్లో ఒంటరిగా వదిలేస్తాను రా, రారా.
ఏంటి పాపి ఒంటరిగా ఉందా?
అవును, నీ చెల్లెలు ఒంటరిగా ఉంది, మందు బాటలు ఒంటరిగా ఉంది, ఒంటరిగా తాగేసేలా ఉంది. రారా రారా, వచ్చింది కాబట్టే భయపడుతున్నాను, రారా.
పాపికి మెలకువ వచ్చిందా?
రే, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? లూజ్. పైగా వీడేమో జెన్నీని లోపలికి తీసుకెళ్ళాడు. ఇంతసేపటి నుంచి ఏం చేస్తున్నాడో ఏంటో.
రే మామ, ఇది తనకివ్వరా.
రే, ఇప్పుడు ఇదంత ముఖ్యమా?
ఈరోజు మా ఫస్ట్ ఇయర్ యానివర్సరీ మామా, ప్లీజ్ రా, please.
Meera, happy first anniversary.
సెల్లు మార్చాలి, బ్యాటరీలు డమ్మీ అయిపోయి అనుకుంటాను, సరిగ్గా పనిచేయడం లేదు.
చంద్ర, బండిలో ఉన్న బాడీ కనపడలేదు.
వాడు ఆత్మ వెళ్ళిపోయి ఉంటాడు, పోనేవరా. పాపిని ఉప్మా చేయమని చెప్పాను, చేసి ఉంటుంది.
ఓ,
పార్సల్ చేసుకుని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్దాం. బండి తీరా.
నువ్వు తిన్నావా?
అమృతం, ఏ రోజు నేను వదిలేస్తానని చెప్పు.
నేను ఇంతగా చెప్పినా నా మాట వినకుండా వాళ్ళిద్దరికీ సపోర్ట్ చేస్తున్నావు కదా నువ్వు.
రే విక్రమ్, ఇప్పుడు ఎందుకు నువ్వు తన దగ్గర బతిమలాడుతున్నావు? మేడంకి మనందరికన్నా ఇప్పుడు వాళ్ళిద్దరే చాలా ముఖ్యమైపోయారు. నువ్వు పద, మనం వెళ్దాం. తనిక్కడే ఉండి సస్తేనే బుద్ధి వస్తుంది.
జెన్నీ, వాడేదో కోపంలో అర్థం చేసుకోకుండా మాట్లాడుతుంటే నువ్వు కూడా ఏంటే?
రే, నాకు సహాయం చేస్తావా? దయచేసి నీ పాట ఆపేస్తావా?
ఎరా మంచి పని. ఏయ్, మందు కొట్టొచ్చి పడిపోవడానికి మా బండే దొరికిందా నీకు?
ఏంట్రా ఇది, అందరూ మన ముందే పడి చేస్తున్నారు.
ఏది మొహం చూపించు.
రే, ఎవరు అమ్మాయిరా?
రేయ్, ఇది కూడా వాళ్ళ గ్రూప్ అయి ఉంటుందిరా, దాన్ని పక్కన పడేసే, మనం ఇక్కడి నుంచి బయలుదేరదాం.
రే, ప్రాణం ఉందిరా.
అయితే బండి ఎక్కించాయి పోదాం.
చంద్ర, మనకు తెలియకుండా చాలా ప్రాణాలు పోయాయి.
అమృతం,
నాకు తెలిసి ఈ అమ్మాయిని చావనే మనం.
రే అమృతం, నేను చెప్పేది విను. దీన్ని కాపాడామంటే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దాన్ని అలా పక్కన పడేస్తే మనం బయలుదేరదాం. రేయ్, నువ్వు మోయలేకపోతున్నావుగా, అలా పక్కన పడేరా.
నువ్వు సాయం పడతావా లేదా?
అమృతం, నా మాట వినరా. రేయ్ రేయ్, ఇది జీపా లేక అంబులెన్సా?
నేను వినను, పోరా.
బాడీలన్నింటినీ ఎక్కించేస్తున్నావు. రేయ్, మళ్ళీ చెప్తున్నాను, అనవసరంగా సమస్యలు ఎదుర్కొంటాం వద్దు.
నువ్వు వస్తావా నడిచొస్తావా?
ఇంట్లో డ్రాప్ చేయి. రేయ్ పోనేరా. రేయ్, నేను చెప్పాను కదా సమస్యలు ఎదుర్కొంటావు, చూసావా? చే తప్పుకో.
పో.
ఏయ్ రాంబో, నువ్వు వాళ్ళ గ్రూపేగా, వెనక సీట్ ఖాళీగా ఉంది, వెళ్ళి కూర్చో.
రే, ఏంట్రా కుక్కతో మాట్లాడుతున్నావు?
ఓహో, నా ముందు పర్ఫార్మెన్సా? ఇప్పుడు నేను చేస్తాను చూడు.
చంద్ర, ఇది అలాంటి కుక్క కాదురా.
రేయ్, ఇది అసలు కుక్క కాదురా, లాగించారా. రేయ్ రేయ్, పోనేరా పోనే.
రే, తరవరా. ఓ.
ఏంట్రది, ఒకదాని తర్వాత ఒక సమస్య వస్తూనే ఉంది.